నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి వివరాల్లోనికి వెళ్తే, ఈరోజు ఆర్టీసీ బస్టాండ్లో గుత్తి నుంచి తాడిపత్రి వెళ్లేందుకు దాదాపు 1:30 నిమిషాల వరకు వేచి చూసిన బస్సు రాకపోవడంతో వందలాది ప్రయాణికులు కిటకిటల ఇబ్బందులు గురయ్యారు. బస్సులు ఆలస్యంగా రావడంతో జనం ఎక్కడానికి కిటకిటలాడింది బస్సు. మరి ఈ విషయం ఏమిటంటే, సరిగ్గా ఈ యొక్క సెల్లులు సరిగ్గా పనిచేయకపోవడం, నగదు చెల్లించకపోవడం, మళ్ళీ కొన్ని సందర్భాల్లో కొన్ని ప్రాంతాల్లో సెల్లు యొక్క యాప్లు సరిగ్గా పనిచేయకపోవడం వల్ల మరి ఆలస్యంగా బస్సులు నడుస్తున్నట్లు తెలుస్తుంది. ఏది ఏమైనా గుత్తి తాడిపత్రి రూట్లో బస్సుల సంఖ్య తక్కువగా ఉండడము, స్టేజీలు ఎక్కువగా ఉండడం వల్ల ప్రజలు అయితేనేమి, ప్రయాణికులు అయితేనేమి తీవ్రంగా ఇబ్బందులు పాలవుతున్నారు. ఈ విషయంలో గుంతకల్లు, గుత్తి, తాడిపత్రి చెందినటువంటి ఆర్ఎంలు, కంట్రోల్లో ఉన్నటువంటి డిఎంలు సహకరించుకొని ప్రయాణికులకు ఇబ్బందులు కలగకుండా చూడాలని ప్రయాణికులు డిమాండ్ చేస్తున్నారు. ఏది ఏమైనా కానీ సకాలంలో బస్సులు లేకపోవడం వల్ల ఆర్టీసీ బస్టాండ్లో గంటల తరబడి వేచి ఉండడం చాలా బాధాకరంగా ఉందని, ఈ నేపథ్యంలో మళ్ళీ సంబంధిత అధికారులు అడపాదడపా బస్సులు చెకింగ్ చేసేదే కాకుండా బస్సులు వేళకు వస్తున్నాయా లేదా, వెళుతున్నాయా కాదా అనేటువంటి విషయాలను పరిగణనలోనికి తీసుకొని ప్రయాణికులు బస్సు ఎక్కేంత వరకు మరి సలహాలు సూచనలు ఇస్తూ సెక్యూరిటీ గార్డులను కూడా నియమించాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. జాతీయ రహదారుల మధ్యలో ఉన్నటువంటి గుత్తి ఆర్టీసీ బస్టాండు ప్రజలతో కిటకిటలాడడం, ప్రజల రద్దీతో, ప్రయాణికుల రద్దీతో ఇబ్బంది పడుతున్నటువంటి విషయాన్ని ఆర్టీసీ యాజమాన్యం పునరాలోచించుకోవాలని, బస్సుల